నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఏం సంగతి గిట్ల వచ్చిర్రు?
మీ ఇద్దరం దోస్తులం అన్న. 2 ఎకరాల నార తీసుకున్నాం మేము. అయితే ఇంకో ఎకరం నాకు ఎకరం తీసుకున్నాం. ఇక నీకు పైసలు ఎక్కువ పెట్టినా 6 ఎకరం నేను తీసుకుంటా అంటే గొడవ చేస్తున్నా.
ఇంకేంద్రా బాయ్ మరి?
అన్న అట్లా ఎట్లుంటదన్న, ఆ ల్యాండ్ కోసం నేను తిరిగాను, ఆ రిజిస్ట్రేషన్ గిట్లా నేను చేయించాను, దానికోసం కష్టపడింది నేను, అది నాకే దక్కాలి.
పెద్ద సిక్కుముడే ఉన్నది రా దాన్ని. ఓ పని చేయర్రా, 2.5 ఎకరాల నువ్వు ఎకరం తీసుకో, నువ్వు ఎకరం తీసుకో, మిగిలిన అర ఎకరం నాకు ఇర్రి.
ఏంటన్నా మా పరిష్కారం చెప్తాను నీ దగ్గరకు వస్తే నువ్వే 6 ఎకరం లాక్కుంటాను.
ఆపరా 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 ఆపరా, అంతకు మించి ఇంకొక మాట మాట్లాడతా నాలుక కోస్తా. నా ముందు నిలబడి మాట్లాడడానికి భయపడే నువ్వు నా తీర్పుకు ఎదురు చెప్తావా? ఎక్కువ చేస్తా, ఉన్న 2 ఎకరాలు కూడా నా పేరు మీద రాసుకో.